మొత్తానికి వైసీపీ కోరుకున్నదే జరిగింది, వైసీపీ అనుకున్నదే జరిగింది. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ ఇంటికి టీడీపీ కార్యకర్తలు నిప్పు పెట్టారు. ఇబ్రహీంపట్నంలోని ఆయన ఇంటి మీద రాళ్లు విసిరి ఆయన ఇంటికి నిప్పు పెట్టారు. వేలాది మంది టీడీపీ కార్యకర్తలు ఆయన ఇంటి ముందు ఆందోళన నిర్వహించారు. జోగి రమేష్ కల్తీ మద్యం కేసులో జైలుకెళ్ళి 83 రోజులు జైలు జీవితాన్ని గడిపి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఇంటికి నిప్పు పెట్టడానికి ఉన్న కారణం ఏంటంటే ఆయన నిన్న నారా లోకేష్ గారి మీద చేసినటువంటి కామెంట్స్. ఒకసారి జోగి రమేష్ గారు చేసిన కామెంట్స్ ఒకసారి వినండి ఒకసారి.
చిప్పు మొత్తం దొబ్బింది అది. లోకేష్ కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా. వాడికి మెద మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది వాడికి. బుద్ధి తక్కువ ఎదవల్ల.
సో ఇలా నారా లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టుగా విరుచుకుపడి తిట్టాడు జోగి రమేష్. దీని మీద టీడీపీ క్యాడర్కి కోపం వచ్చింది. అంటే ఒక్క జోగి రమేషే అని ఉంటే కోపం రాకపోదు. నిన్న అంబటి రాంబాబు ఏమో చంద్రబాబు నాయుడు గారిని లకారం భాషలో తిట్టాడు. అదే సమయంలో జోగి రమేష్ నారా లోకేష్ని ఇలా మాట్లాడాడు. 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితం పేర్ని నాని మాజీ మంత్రి, ఆయన కూడా పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, హిందూ సంఘాలని ఉద్దేశించి ఆయన ఒక రకంగా విరుచుకుపడుతూ మాట్లాడారు. ఒకళ్ళకి మించి ఒకళ్ళు మాట్లాడటం, పేర్ని నానికి మించి జోగి రమేష్, జోగి రమేష్ని మించి అంబటి రాంబాబు మాట్లాడటం, ఇలా వరుసగా వీళ్ళు చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని టార్గెట్ చేస్తూ నోటికొచ్చినట్టు మాట్లాడే పద్ధతి మీద టీడీపీ క్యాడర్ ఆగ్రహంతో రగిలిపోయింది. నిన్న అంబటి రాంబాబు ఇంటి మీద దాడికి వెళ్ళారు టీడీపీ కార్యకర్తలు. ఈరోజు జోగి రమేష్ ఇంటి మీద రాళ్లతోటి నిప్పు కూడా పెట్టారు. అయితే ఇది దాడులు అనేది కరెక్ట్ కాదు. నేనైతే దాడులని ఖండిస్తా. కానీ దాడులు వైసీపీ కోరుకున్నది, వైసీపీ కావాలనుకున్నది. నేను నిన్న నుంచి వరుసగా వీడియోలు చేస్తున్నా. ఇప్పుడు వైసీపీ ట్రాప్లో టీడీపీ కార్యకర్తల పట్టం అనేటువంటిది సరే, వాళ్ళు పడ్డారు కాబట్టి అది తప్పు. ఖచ్చితంగా దాడులు అనేటువంటిది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. వైసీపీ దాడులు చేసినప్పుడు టీడీపీ ఖండించింది. మరి అదే దాడులు టీడీపీ చేయకూడదు. కాబట్టి నేను ఎవరి మీద ఎవరు దాడి చేసినా నేను తీవ్రంగా ఖండిస్తాను. ఎవరి ఇంటి మీద ఎవరు దాడి చేసినా. గతంలో ఇదే జోగి రమేష్ మీద ఉన్నటువంటి అభియోగం ఏంటి? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి కార్యకర్తలను వేసుకుని దాడికి పోయినందుకు కాను వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. ఆయనకున్న క్వాలిఫికేషన్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి పోవటం. ఆ రోజుల్లో వైసీపీ నాయకులే చెప్పుకున్నారు, జోగి రమేష్కి ఎందుకు మంత్రి పదవి వచ్చిందంటే ఆయన చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పోయాడు కాబట్టి ఆయనకి ఇచ్చారు అని చెప్పేసి వైసీపీ నాయకులే మాట్లాడుకున్నారు.
సరే, జోగి రమేష్ ఇంటికి నిప్పు పెట్టిన తర్వాత అయినా ఆయన ఏమైనా రియలైజ్ అయ్యి నా మాటల వల్ల ఇదంతా జరిగింది, నేను తప్పుగా మాట్లాడాను అని ఏమైనా రియలైజ్ అయ్యాడంటే రియలైజ్ కాల. ఇంకా రెచ్చగొట్టేటట్టు ఇవాళ ప్రెస్ మీట్లో కూడా ఇంకా రెచ్చగొట్టేటట్టు మాట్లాడాడు. జోగి రమేష్ లేటెస్ట్ ప్రెస్ మీట్ అని మీరు ఒకసారి కొట్టి చూడండి. ఇంకా ఏమాత్రం తగ్గకుండా అదే రకమైనటువంటి పద్ధతిలో మాట్లాడాడు. ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని జోగి రమేష్ గారు ఇష్టం వచ్చినట్టు తూలనాడుతూనే మాట్లాడారు. వాళ్ళు ప్లాన్డ్గా ఉన్నారు, రెచ్చగొట్టడానికి వాళ్ళు చాలా ప్లాన్డ్గా ఉన్నారు. అంటే ఆ ప్లాన్లో టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పడిపోతే అది వీళ్ళు కూడా తప్పు చేసినట్టు అవుతుంది. వాళ్ళు ఏం లేదు, చాలా క్లియర్గా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటున్నారు. డైవర్షన్ పాలిటిక్స్ వైపు అడుగులు పడుతున్నాయి కూడా. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ వ్యవహారం మీద జరుగుతున్న చర్చని పక్కదో పట్టించాలి, ఆ చర్చ లేకుండా చేయాలి. వైసీపీ అసలు నెయ్యి కాని నెయ్యిని, ఒక రసాయనాలు కలిపిన కెమికల్ పదార్థాన్ని దాదాపు 68 లక్షల కేజీల పదార్థాన్ని నెయ్యి కాని నెయ్యిని కలిపి దాదాపు 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు, భక్తులకి పంపిణీ చేశారు అనేటువంటి విషయాన్ని సిబిఐ సిట్ నిర్ధారించింది. జంతువుల కొవ్వు నిర్ధారణ కాకపోయి ఉండొచ్చు కాక, దానికి సంబంధించి ఆధారాలు బయటికి రాకపోవచ్చు కాక, కానీ కెమికల్ అనే దాని మీద మాత్రం నిర్ధారణ చేసుకున్నారు. ఇప్పటికి 2 రిపోర్ట్లు, ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్టు, ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్టుకు అనుమానం యానిమల్ ఫ్యాట్ ఏమైనా కలిసి ఉండొచ్చు అని, అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. ఇప్పుడు లేటెస్ట్గా సిట్టుకున్నటువంటి ఆధారం ఎన్డీఆర్ఐ రిపోర్టు. దీన్ని ఈ ల్యాబ్ రిపోర్ట్ ఏంటంటే మేము 10% కంటే జంతువుల కొవ్వు తక్కువ ఉంటే కనిపెట్టలేము, కానీ మేము కనిపెట్టిన మేరకైతే అసలు పాలే లేవు, పాలు లేకుండా నెయ్యి తయారు చేశారు. ఎలా తయారు చేశారంటే పామాయిలు, కెమికల్ ఈస్టర్స్ కలిపేసి, రసాయనాలు కలిపేసి ఒక నెయ్యి అనేటువంటి కృత్రిమ పదార్థాన్ని తయారు చేశారు. దాన్నే లడ్డు తయారీలో వాడారు అనేటువంటి విషయాన్ని కనిపెట్టింది. ఇది మొత్తం 250 కోట్ల కుంభకోణం అనేటువంటి విషయాన్ని కనిపెట్టి దాన్ని నెల్లూరు కోర్టులో ఫైనల్ ఛార్జ్షీట్ రూపంలో పొందుపరిచారు. దాన్ని మీరు ఎవరైనా చూడొచ్చు. సో అది తేటతెల్లమైపోయింది, ప్రజలకి అర్థమైపోతుంది, ప్రజల్లో చర్చ జరుగుతుంది. దాని నుంచి చర్చను డైవర్ట్ చేయాలి అనే కారణం చేతనే కావాలని పేర్నాని మాట్లాడటం, పేర్నాని మాట్లాడేటువంటి ఒక 2-3 రోజుల గ్యాప్లో అంబటి రాంబాబు మాట్లాడటం, అదే రోజు జోగి రమేష్ మాట్లాడటం, వీళ్ళు కావాలని ప్లాన్డ్గా ఎవరో ఒకళ్ళు అనుకోకుండా మాట్లాడారంటే ఆ విషయంలో ఒకళ్ళు మాట్లాడారు అనుకోవచ్చు, కానీ వరుసగా మాట్లాడుతున్నారంటే ఇది ప్లాన్ అని మీకు అర్థమవుతుంది కదా. నేను నిన్న కూడా చెప్పాను, వైసీపీ కోసం ఒక అరడజన్ నాయకులు సిద్ధమయ్యారు, ఎంతైనా మాట్లాడటానికి ఏమైనా మాట్లాడటానికి సిద్ధమయ్యారు. అరడజన్ నాయకుల మీద కూడా నిన్న వీడియో చేశారు.
సో ఏదివే ఆ అరడజన్ నాయకులు జోగి రమేష్ కూడా ఉన్నారు. జోగి రమేష్ అలాగే నారా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నిన్న మాట్లాడారు, ఇవాళ మాట్లాడారు, రేపు కూడా మాట్లాడతారు వీళ్ళు. సో వాళ్ళు మాట్లాడేది వాళ్ళు ఇక ఆ జనం చూసుకుంటారు. వాళ్ళు అలా మాట్లాడతారు కాబట్టే వాళ్ళని ఓడించారు. వాళ్ళు అలాంటి బిహేవియర్తో ఉన్నారు కాబట్టే వైసీపీకి 151 సీట్ల నుంచి 11 సీట్లకి ఆ పార్టీని పరిమితం చేశారు. ఇప్పుడు ఆ ట్రాప్లో టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పడితే వీళ్ళు కూడా తప్పు చేసినట్టు అవుద్ది. సో మొత్తంగా జరిగిన దాడిని ఖండిస్తూనే, కానీ జోగి రమేష్ మాటలు క్షమించరానివి, క్షమాపణ చెప్పటానికి కూడా వాళ్ళు సిద్ధపడట్లేదు అంటే వాళ్ళు ఎంత ప్లాన్డ్గా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్కి సిద్ధమై ఉన్నారు. అందుకనే ఎక్కువ వీడియోలు దీని మీద చేయటానికి ఉన్న కారణం అదే. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ కోసం ప్రజల మధ్య విభేదాలు సృష్టించడానికి, కులాల మధ్య గొడవలు పెట్టడానికి, మనుషుల్ని తోలనాడటానికి, బూతులు రాజకీయాల్లో తీసుకురావటానికి ఏమాత్రం వెనకాడని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. సో రియాలిటీని టీడీపీ కార్యకర్తలు గుర్తించాలేమో. సో నా అభిప్రాయం ఇది. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.